ఒక గురుగారి దగ్గర అనేక మంది శిష్యులు పాఠాలు నేర్చుకుంటూ ఉండేవారండి. ఒకసారి ఆ ఆశ్రమంలో దొంగతనం జరుగుతుందండి. ఆ దొంగతనం చేసిన శిష్యుడు ఎవరో అందరికీ తెలుసు. దీంతో వాళ్ళందరూ వెళ్ళి గురువుగారికి అతని మీద ఫిర్యాదు చేశారు. అయితే విషయం అంతా విన్న గురువుగారు ఆ శిష్యుణ్ణి ఏమీ దండించలేదు. అలా కొన్నాళ్ళు గడిచాయి. మళ్ళీ అదే శిష్యుడు దొంగతనం చేశాడు. ఇది తెలిసిన మిగిలిన శిష్యులంతా కోపంతో గురుగారి దగ్గరికి వెళ్ళి అతన్ని ఆశ్రమం నుంచి వెళ్ళగొట్టండి, లేదా మేమే ఆశ్రమాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాం అని చెప్పారు. అప్పుడు గురువుగారు శిష్యులందరినీ సమావేశపరిచి, మీరంతా ఎంతో మంచి శిష్యులు, ఈ లోకంలో మంచి ఏంటో చెడు ఏంటో తెలుసుకున్నారు. మిమ్మల్ని ఇక్కడి నుంచి పంపివేసిన వేరే ఆశ్రమంలో మీకు చోటు దొరుకుతుంది, మంచి విద్య లభిస్తుంది. కానీ దొంగతనం చేసిన విద్యార్థికి మంచి చెడులు ఇంకా ఏంటో బోధపడలేదు అని అన్నారు. ఇంకా ఒక గురువుగా నేను అతనికి ఇంకా మంచి చెడులు నేర్పాల్సి ఉంది. దొంగతనం చేసిన నేరానికి గాను నేను అతన్ని ఆశ్రమం నుంచి పంపివేస్తే అతన్ని ఇంకెవరు మరో ఆశ్రమంలోకి తీసుకోరు, విద్య నేర్పించరు. అప్పుడు అతడు ఇంకా దారి తప్పుతాడు, చెడు మార్గంలోకి పయనిస్తాడు. అది నాకు ఇష్టం లేదు అని అన్నాడు. అంతేకాకుండా తప్పు చేసిన శిష్యుణ్ణి సరిచేయాల్సిన బాధ్యత గురువుగా తన మీద ఉంది కాబట్టి అతన్ని నా దగ్గర ఉంచుకుంటాను. అది మీకు ఇష్టం లేకపోతే అతడి కోసం మిమ్మల్ని వదులుకునేందుకు సిద్ధంగా ఉన్నానని చెప్పారు. దొంగతనం చేసిన శిష్యుడికి గురువుగారు చెప్పిన మాటలకు కళ్ళల్లో నీళ్లు గిరిని తిరిగాయి. తనలో ఉన్న అజ్ఞానాన్ని, చెడు బుద్ధిని ఆ క్షణమే వదిలించుకున్న అతడు పశ్చాత్తాపంతో గురువుగారి ముందు మోకరిల్లాడు. జీవితంలో ఇంకెప్పుడు ఇలాంటి తప్పుని చేయనని గురువుగారికి ప్రమాణం చేశాడు. గురువుకి ఇచ్చిన మాట ప్రకారం తన జీవితంలో ఆ శిష్యుడు మళ్ళీ ఎప్పుడు తప్పులు చేయలేదు. మంచిగా విద్యాభ్యాసం ముగించుకుని ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించి గురువు తగ్గ శిష్యుడు అనిపించుకున్నాడు. దీన్ని బట్టి మనకు ఏమర్థమైందంటే, మనలో చాలా మంది తల్లిదండ్రులండి మా పిల్లలు మా మాట వింటలేదు అని బాధపడతా ఉంటారండి. వీరు ఎల్లరూ భరించలేకపోతున్నాం, తీసుకెళ్లి హాస్టల్లో పడేస్తే వీడికి బుద్ధి రాదు, ఇలాంటి మాటలు చాలా మంది అసహనంతో మాట్లాడుతూ ఉంటారండి. అన్ని సరిగ్గా తెలిసిన వాడికండి మనం దగ్గర నుంచి చూసుకోవాల్సిన అవసరం లేదండి. వాడిని వాడు ఉద్ధరించుకోగలుగుతాడు. అందుకు మంచి ఉదాహరణలు ఆది శంకరాచార్యులు వారు, రమణాచార్యులు వారు, రమణ మహర్షి మొదలైన వారు. తండ్రి పక్క నుండి కూడా సక్రమంగా పెంచలేకపోయాడు అనేందుకు మంచి ఉదాహరణ ధృతరాష్ట్రుడి సంతానం దుర్యోధనుడు. మనం పిల్లలతో ఏం మాట్లాడుతూ ఉంటే వాటినే వారు అలవాటు చేసుకుంటారు. మన మాటలైనా, మన ప్రవర్తనైనా, మనం చేసే పనులైనా ఏమైనా సరే మనల్ని పిల్లలు అనుకరిస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ప్రవర్తించాలి. అందుకే గురుకులంలో గురువులు చదువు వచ్చేవారి కంటే చదువు రాని వారిపైనే శ్రద్ధ ఎక్కువ చూపిస్తారు. అందుకు మంచి ఉదాహరణ పరమానందయ్య శిష్యులు. కొందరు జన్మతః తెలివైన వారు ఉంటారు, మరికొందరు అనుభవం చేత తెలివైన వారు కానీ జ్ఞానవంతులుగా కానీ మారుతారు. మార్పు అనేది తథ్యం. అది ఎప్పుడు సంభవిస్తుందని చెప్పడం చాలా కష్టం. అవకాశం వచ్చే వరకు ఎదురు చూడాలి. వచ్చిన తర్వాత చేసి చూపించాలి. బోయవాడు వాల్మీకిగా మారినట్లు, గొంగళి పురుగు సీతాకోకచిలుకగా మారినట్లు, కష్ట నష్టాల్లో ఉన్న మన జీవితం కూడా అందరికీ వెలుగును, ఆనందాన్ని పెంచే గొప్ప మలుపు ఉన్న రోజును తీసుకుని వస్తుంది.